Chandrababu Naidu గారు రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని రహదారులపై షాకింగ్ డెసిషన్ తీసుకున్నట్లు అర్థమవుతుంది. ఒక 2-3 డేస్ నుంచి సోషల్ మీడియాలో అయితే ఈ వార్తలు అయితే వస్తున్నాయి. కానీ అది నిజంగా ఇంప్లిమెంట్ చేయరు, పాసిబుల్ కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకత వస్తుంది అని అనుకున్నాను. కానీ 99% అది ఇంప్లిమెంట్ చేసే అవకాశాలు ఉన్నట్లు ఇప్పుడు తెలుస్తుంది గవర్నమెంట్ నుంచి. అదేంటంటే జనరల్గా జాతీయ రహదారులపై మాత్రమే మనం టోల్ గేట్లు చూస్తూ ఉంటాం. సో వాటి నుంచి టోల్ ట్యాక్స్ వసూలు చేసుకుని రోడ్లు వేయడానికి ఏదైతే ముందు ఖర్చు అయిందో సో దాన్ని తర్వాత వీళ్ళు వసూలు చేసుకుంటూ ఉంటారు. అది మనం జాతీయ రహదారులపైన మాత్రమే చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఏమైందంటే రాష్ట్రంలో కొన్ని ముఖ్యమైన రహదారులన్నీ అత్యంత దారుణంగా పాడైపోయినాయి. వాటిని యుద్ధ ప్రాతిపాదికన బాగు చేయాలంటే ప్రభుత్వం దగ్గర ఎటువంటి నిధులు లేవు. అందుకనే రాష్ట్రంలో ఉన్న కొన్ని ముఖ్యమైన రహదారులని ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళ చేత రోడ్లు పోయించి, సో ఆ తర్వాత ఆ రహదారులపై టోలు పెట్టి టోలు వసూలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకునే దిశగా పావులు కడుగుతున్నట్టు అర్థమవుతుంది. సో దీనిపైన కొంతమంది చాలా నెగిటివ్గా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఈ గవర్నమెంట్ ఎలక్షన్లో ఏమి ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిందంటే మేము డెవలప్మెంట్ చేస్తాం, అలాగే సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తాం అని చెప్పి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కానీ సంక్షేమ పథకాల విషయంలో కూడా ఎటువంటి నిర్ణయాలు బయట పెట్టలేకపోతుంది. సంక్షేమ పథకాలు అసలు అమ్మఒడి పథకాన్ని ఎట్లా అమలు చేస్తారు, ఇంకా చాలా చాలా పథకాల గురించి కూడా ఎటువంటి డెసిషన్లు తీసుకోలేదు. ఇప్పుడు రోడ్లు అభివృద్ధి చేయడానికి మళ్ళీ ప్రజల మీద భారం వేయాలనుకుంటున్నారు. ఇది ఒక రకంగా తప్పుడు డెసిషనే అని చెప్పి నా అభిప్రాయం. మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఆల్రెడీ మనం రోడ్ ట్యాక్స్ అనేది సపరేట్గా పే చేస్తున్నాం. సో ఇది సామాన్యులపై మరింత భారంగా పడే అవకాశం ఉంది. గతంలో వైసీపీ ప్రభుత్వం మీద కూడా చాలా టోల్స్ వచ్చినాయి. టూ వీలర్స్ పైన టోల్ వసూలు చేసే అవకాశం ఉన్నది. అవి ఇవి మనం వీడియోలు చాలా చూసాం సోషల్ మీడియాలో.
టోల్ కట్టడం కోసం అని చెప్పి బైక్ దిగితే.
ఇప్పుడు ఈ డెసిషన్ కనుక ప్రభుత్వం తీసుకుంటే విపరీతమైన ట్రోల్స్ గురవుతుంది. ట్రోల్స్ గురవుతూనే కాదు, ప్రజల్లో కూడా చాలా వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అభివృద్ధి చేయడం కోసం మళ్ళీ మీ మీద భారం మోపుతాము అంటే అది కరెక్ట్ కాదు. సంపద అనేది సృష్టించగలగాలి ప్రభుత్వం, దాని మీద ఆలోచన చేయాలి. అంతేగాని గత ప్రభుత్వాలు చేసినటువంటి తప్పులను సరిదిద్దుకోవటానికి మళ్ళీ ఇప్పుడు ఏర్పడినటువంటి ప్రభుత్వాలు ప్రజలపై భారం వేయటం అనేది చాలా తప్పు. దీనిపైన వైసీపీ నాయకులు ఏ విధంగా రియాక్ట్ అవుతారు అన్నది కూడా తెలియదు. వాళ్ళు రియాక్ట్ అయినా వీళ్ళ దగ్గర తగిన సమాధానం ఉంది. మీరు చేసిన యథో పనుల వల్లనే రోడ్లు ఈ స్థాయిలో ఉన్నాయి, సో అభివృద్ధి చేయడానికి నిధులు లేవు, ఏం చేయమంటారని తిరిగి వీళ్ళ క్వశ్చన్లు వేస్తారు. చూసుకున్న ప్రభుత్వాలు నష్టపోయేదేం లేదు, తిరిగి ప్రజల మీదే భారం మోపుతున్నారు. ఈ రోజు రాష్ట్ర రహదారులకి టోల్ గేట్లు పెట్టారు, రేపొద్దున ఇంకో విషయానికి ఇంకో విషయానికి ఇట్లాంటి అన్నిటికి మన మీదే భారం పడే అవకాశం ఉంది.